ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శ్రావణ మాసంలో మంగళవారం రోజు ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. మంగళవారం రోజు సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్యలో మీరు ఈ పదార్థాన్ని వెలిగించండి. మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. అలాగే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో జాతకం బాగోలేదు, నా జాతకం బాగోలేదు అనుకుంటూ ఉంటాం. అలా అనుకునేవారు ఎవరైనా సరే ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి, అద్భుతమైన మార్పుని చూస్తారు. మీ ఇంట్లో ఒక్కొక్కసారి మీరు ఉంటున్న ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ఇల్లు మీకు సరిగా సహకరించదు. అంటే వాస్తు దోషాల వల్ల, దిష్టి దోషాల వల్ల, నకారాత్మక శక్తి వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. జాతక దోషాలు ఉండటం వల్ల కూడా ఆ ఇంటి నుంచి మనకి పనులు కావు. అలాంటి సమయంలో ఈ ఉపాయం మనకి రక్షిస్తుంది. ఈ ఉపాయాన్ని మంగళవారం రోజు సాయంత్రం, అది కూడా శ్రావణ మాసంలో సాయంత్రం సమయంలో, సాయం సంధ్యలో చేయాలి. అంటే చాలామందికి విదేశాల్లో ఉన్నవారు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు సమయం చెప్తున్నప్పుడు. ఇండియాలో ఉన్నవారు అంటే సాయం సంధ్య అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించడానికి ముందు, అస్తమించిన తర్వాత ఒక గంటన్నర, అంటే మీరు 5 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో చేయండి ఇండియాలో ఉన్నప్పుడు. విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారు సూర్యాస్తమ సమయంలో అస్తమించిన తర్వాత ఒక గంట, గంటన్నర వరకు ఈ ఉపాయం చేయవచ్చు. ఇది మంగళవారం నాడు మాత్రమే చేయాలి. అది కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లోనే చేయాలి ఈ ఉపాయం. మీరు ఈ ఉపాయం చేయటం వల్ల డబ్బుకు సంబంధించి లోటు ఏదైతే ఉంటుందో ఆ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. అలాగే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా తగ్గిపోతుంది. సకారాత్మక శక్తి పెరుగుతుంది. ఎవరికైతే జాతక దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ దోషాలు తగ్గుతాయి. చాలా ముఖ్యమైనది ఏంటంటే రాహువు, కేతువు, కుజ దోషాలు, ఇలాంటి వాటితో బాధపడేవారు ఈ ప్రయోగం చేయడం వల్ల మీకు శాంతి లభిస్తుంది, దోషాలు తగ్గుతాయి. అలాగే మీ జాతకంలో కుజగ్రహ బలం కూడా పెరుగుతుంది. అలాగే మరి ఇంకా ఎటువంటి లాభాలు కలిగితే చెప్తాను. అప్పుగా ఇచ్చిన డబ్బులు, మీరు అప్పు ఇచ్చారు, రావడం లేదు, ఆ డబ్బులు కూడా తిరిగి రావడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే డబ్బు రాబడికి సంబంధించి ఇబ్బందులు, ఆటంకాలు ఏదన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. దాని ద్వారా మీకు డబ్బు వస్తూ ఉంటుంది. చాలా తేలికైంది. ఎలా చేయాలో చూపిస్తాను, ఆ విధంగానే చేయండి, ఆ పదార్థంతో చేయండి. అంతేగాని పదార్థం దొరకలేదు కదా అని వేరే దాంతో చేయవద్దు. ఒకవేళ ఇవి లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు నియమ నిబంధనలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా మీకు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్ రావడం లేదు గురువుగారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు ఎవరికైనా సరే నోటిఫికేషన్ రానివారు అంటే సబ్స్క్రైబ్ చేశారు, గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నారు, ఆల్ బటన్ కూడా యాక్టివేట్ చేశారు, కానీ రావడం లేదన్నప్పుడు మీరు ఫేస్బుక్ లింక్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి, అంటే మీరు పంపించండి, నేను దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరికైతే వీడియోలు రావడం లేదో వారు ఖచ్చితంగా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, మీకు నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. వీడియోలు షేర్ చేస్తుంటాను కాబట్టి మీకు వస్తూ ఉంటాయి. అలాగే అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఈ ఉపాయం చాలా తేలికైంది. మన ఇంట్లో ఉండే పోపుల డబ్బాలో ఉండే పదార్థం, మన నిత్య జీవితంలో వాడుతున్న పదార్థమే ఈ ఉపాయాన్ని వినియోగించాలి. దీనికి కావాల్సింది 2 లవంగాలు, పువ్వున లవంగాలు, అలాగే మిరియాలు, సాంబ్రాణి. మనం అమ్మవారికి మన నిత్య పూజలు వేస్తూ ఉంటాం సాంబ్రాణి. అలాగే కర్పూరం, మామూలు కర్పూరం అయినా పర్వాలేదు, పచ్చ కర్పూరం ఏదైనా వాడవచ్చు, ఇబ్బంది లేదు. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని నియమాల పాయింట్ ఆఫ్ వ్యూలో నెలసరి ఉన్నవారు చేయవద్దు. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. అలాగే ఆహార నియమావళి అంటూ ఏమీ లేదు. అలాగే స్నానానికి సంబంధించి నియమావళి ఏమీ లేదు. ఈ ఉపాయం సాయంత్రం చేసే సమయంలో కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేస్తే సరిపోతుంది ఈ ఉపాయానికి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సింది 9 మిరియాలు కావాలి. 9 అంటే 9, 2 3 4 5 6 7 8 9 మిరియాలు. 9 మిరియాలు, 2 పువ్వున లవంగాలు, అలాగే కర్పూరం, సాంబ్రాణి. నేను చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని మంగళవారం సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం సంధ్య సమయంలో 5 గంటల నుండి ఇండియాలో 7 గంటల మధ్యలో చేయండి. విదేశాల్లో ఉన్నవారు సంధ్య సమయం అంటే సాయం సమయం, అంటే సాయంత్రం మీకు సూర్యాస్తమయం అవడానికి ముందు గంట నుంచి సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక గంటన్నర వరకు ఈ ఉపాయం చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇది కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చేయవచ్చు. కుటుంబంలో అందరూ చేయవలసిన అవసరం లేదు, ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే 9 మిరియాలని 2 లవంగాల్ని ఇలా మీ చేతిలో పట్టుకోండి.
ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. మీరు పట్టుకుని కుడి చేతిలో తీసుకోండి. ఆడవారైనా మగవారైనా కుడి చేతిలో తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, ఎన్ని గదులు ఉంటాయి, ఒక గది ఉంటే ఒక గది, 10 గదులు ఉంటే 10 గదులు, అన్ని గదులు 3 సార్లు తిప్పండి. ఎడమ నుండి కుడికి, యాంటీ క్లాక్ వైజ్. ఇది చూడండి, ఇలా ఇలా తిప్పండి 3 సార్లు. ప్రతి గదిలోకి వెళ్ళి 3 సార్లు ఎడమ నుండి కుడికి తిప్పండి. తర్వాత మీ ఇష్టదైవ మంత్రాన్ని, మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో ఆ మంత్రాన్ని మనసులో తలుచుకోండి. అంటే తిప్పిన తర్వాత మనసులో తలుచుకోండి. అలాగే మీరు తిప్పేటప్పుడు తలుచుకోవచ్చా అంటే తిప్పేటప్పుడు కూడా తలుచుకోవచ్చు. అంటే తిప్పుతూ తిప్పుతూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే మిరియాలు లవంగాలు ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి మొత్తం అన్ని గదులు తిప్పిన తర్వాత మీరు, నేను మామూలుగా చూపిస్తున్నాను, ఇవి ఒక ప్లేట్లో పెట్టండి. ప్లేట్లో పెట్టుకోవచ్చు, దేంట్లో పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఏం చేస్తారంటే మీ హాల్లోకి తీసుకువెళ్ళండి. మీ హాల్లో తీసుకువెళ్ళి దీనిలో కొద్దిగా సాంబ్రాణి పౌడర్ వేయండి, కొద్దిగా. అలాగే దీనిలో కర్పూరం వేయండి. నేను మామూలు పచ్చకర్పూరం వేశాను, ఎలాగైనా వేయచ్చు. ఇది కూడా ఒక గది ఉంటే ఆ గదిలోనే చేయండి, హాల్ ఉంటే హాల్లో చేయండి. మేము 100 గదులు లేవంటే మాకు ఒకటే గది ఉందంటే ఒకటే గదిలో చేయండి, ఇబ్బంది ఏం లేదు. దీన్ని వెలిగించండి. వెలిగించండి. వెలిగించిన తర్వాత మీ ఈ ఏదైతే వెలుగుతూ ఉందో, మీరు ఈ ఉపాయం చేసే ముందు కూడా, అంటే మీరు చేత్తో పట్టుకుని తిరుగుతున్నప్పుడు కానీ, మీ గదుల్లో మంత్రజపం అనుకుంటున్నప్పుడు కానీ, చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు ఎవరితో కూడా మాట్లాడకూడదు. ఎవరితో కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే ఈ ఉపాయం ఎందుకు పనిచేయదు, అది గుర్తుంచుకోండి. ఇలా వెలిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ పదార్థం ఏదైతే మసి వస్తుంది, మీకు అన్నీ పూర్తిగా కాలాల్సిన అవసరం కూడా లేదు, కాలకపోయిన ఇబ్బంది ఏం లేదు. ఏదైతే మసి వస్తుందో ఈ మసిని తీసుకువెళ్ళి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు. చల్లారిన తర్వాత ఈ ఉపాయాన్ని శ్రావణ మాసంలో 5 మంగళవారాలు చేయండి. కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, కుటుంబంలో ఆడవారు చేస్తే మగవారైనా చేయవచ్చు. అలాగే 10 సంవత్సరాల నుంచి పైన ఉన్న వయసున్న పిల్లలు ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తగ్గుతాయి, జాతకం మారిపోతుంది. అలాగే డబ్బు రాబడికి సంబంధించి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగే మార్గాలు తెలుస్తాయి. డబ్బులు అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి వస్తాయి. అలాగే మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. చాలా విశేషంగా పనిచేస్తుంది. ఇది గుర్తుంచుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు. శ్రావణ మాసంలో మంగళవారాల రోజు మాత్రమే సాయం సమయంలో చేయటం వల్ల మాత్రమే ఈ ఫలితం ఉంటుంది. మిగతా రోజుల్లో చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఇందులో ఈ 3 పదార్థాలు కంపల్సరీగా వాడాలి. మీరు చెప్పిన విధానాన్ని ఖచ్చితంగా పాటించండి. ఇది మీరు పదార్థం లేకపోయినా ఈ ఉపాయం చేయమాకండి. అలాగే అర్థం కాలేదనుకోండి, 1కి 2 సార్లు చూడండి, అర్థం కాకపోయినా చేయమాకండి.
అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు సమస్యలు ఎన్ని చేసినా తగ్గడం లేదు, ఎన్ని ప్రయోగాలు చేసినా తగ్గడం లేదు. మీరు నిత్యము కూడా మీ ఇష్టదైవ మంత్రాన్ని మనసులో స్మరణ చేస్తూ ఉండండి. ఎందుకంటే పూర్వకర్మలు, పాపాలు, శాపాల వల్ల ఇలాంటి కొన్ని సందర్భాల్లో మనం ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు. అప్పుడు నామజపం ఒకటే మీకు శ్రేష్టమైంది. మీరు ఏది చేసినా ఫలితం రాని వారు నామజపాన్ని ఎప్పుడు స్మరణ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ మనోవాంఛలు నెరవేరుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా, అలాగే కామెంట్ చేయండి, అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.